హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా పుష్ప తోట. అయితే అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా చాలా చాలా ఆరోగ్యంగా ఉండాలని నేను ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది మార్నింగే తీస్తున్న వీడియో. నైట్ అయితే లైట్గా వర్షం పడ్డదనమాట. మందారాలు చూసారా, ఇంకా విచ్చుకోలేదనమాట. విచ్చుకోవటం రెడీగా ఉన్నాయి. అలానే మనకి ఎల్లో కలర్ మందార కూడా ఇదిగోండి మొగ్గలు ఇప్పుడు వస్తాయి. అంటే వర్షం పడ్డది కదా, అలా ఉన్నాయి. ఇవి చూడండి, ఇదైతే నిన్నటిదనమాట. మీకు అలా డైలీ నేను వచ్చిన పువ్వులు నేను ఏం జరిగినా మీతో షేర్ చేసుకుంటాను కదా. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో అండి. మనకి అన్ని చెట్లు బాగానే ఉన్నాయి ప్రస్తుతానికి. స్వీట్ లెమన్ అలానే మరి స్టార్ ఫ్రూట్, ఈ రెండు కాస్త ఇబ్బంది పడుతున్నట్టున్నాయండి. అంటే ఆ ఇబ్బంది ఏంటో మరి వాటికి చూసేద్దాం మనం. అయితే మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ ఇది వాక్కాయల చెట్టు కదా. నేను ఈరోజు ఈ సైడ్ నుంచి ఇలాగా ఎంట్రన్స్ తీస్తున్నాను మీకు వీడియో. డైలీ అయితే అక్కడ నుంచి నేను అటు తీస్తాను, లేకపోతే అక్కడ నుంచి నేను తీస్తాను అనమాట. ఈరోజు ఇటు తీసానండి, మీకు వీడియో ఇక్కడ కాబట్టి నేను ఇలా తీస్తున్నాను. అయితే ఇది వాక్కాయల చెట్టు కదా, మనకి వాక్కాయలు కాయాలని నేను చేశాను, నా ప్రయత్నం నేను చేశాను. మరి అది ఇంకా దాని ఇష్టం అన్నట్టు వదిలేసానండి. అయితే ఇక్కడ పువ్వులు అయితే వచ్చినాయి కదా, ఇంతకు ముందు చూపించాను. అవిగుండా పువ్వుల కింద పువ్వు వచ్చిన కింద అయితే చిన్నగా ఉన్నాయి అండి అనమాట వాక్కాయలు. అయితే ఈ కొమ్మకాయ ఉన్న ఒక 5 కాయలు అన్నట్టు ఉన్నాయి అంతే. పర్వాలేదు మనం చేసిన దానికి. మరి ప్రస్తుతానికి అది నేను కాస్తాను అన్నట్టుగా మనకి జవాబు ఇచ్చింది అనమాట. అయితే ఇప్పుడు మనకి సమస్య ఎక్కడ ఉన్నదంటే ఇదిగోండి, స్వీట్ లెమన్ అయితే చాలా బాగా వస్తున్నాయి. నాకు టెర్రస్ పైకి ఎవరైనా చూడటానికి వస్తుంటే వాళ్ళకి తినమని నేను చక్కగా కోసిస్తున్నాను. అందుకే హార్వెస్ట్లో చేయట్లేదు, ఇవి చూపించట్లేదు కూడా మీకు. చూసారా, పెద్ద పెద్ద పెద్దగా వస్తున్నాయి చక్కగా. అలానే మరి ఇంకా పూత ఎప్పుడూ పోస్తూనే ఉంటదండి ఇది చక్కగాను, చాలా బాగా. చూసారా, బాగుంది కదా. ఇంకా ఇంకోండి ఇక్కడైతే గుత్తి గుత్తుల కింద వస్తున్నాయి చక్కగా. ఇవ్వండి, ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి. నేను ఎప్పుడు డైలీ ఎవరో ఒకరు వస్తారు ఇక్కడ, వారైనా పిల్లలైనా పైకి వస్తే మరి వాళ్ళకి పులప తినే పిల్లలు ఉంటారు కదా, చిన్న పిల్లలు, వాళ్ళకి ఇచ్చేస్తాను అనమాట. అయితే ఇప్పుడు దీనికి వచ్చిన ఇబ్బంది ఏంటంటారా, మరి కాస్త చిన్న సైజు వచ్చే ముగ్గుపోతున్నాయి అనమాట. నేను అది ఫస్ట్ నాటున్నప్పుడే వేసిన మట్టి ఇంక మరలా దీన్ని ఏం చేయలేదు. అదొక సమస్య దీనికైతే స్వీట్లో మనకి.
అయితే స్టార్ ఫ్రూట్ గురించి నేను ఎప్పుడు చెప్తానండి వీడియోస్లోను, ఎందుకంటే నా స్టార్ ఫ్రూట్స్ ఇలా రాలిపోతున్నాయి, మరి వాటర్ ఎక్కువ అయ్యో ఏమిటో అనేసి కూడా నేను చాలా మందిని అడుగుతున్నాను, కామెంట్లో కూడా అడుగుతున్నాను. అయితే ఆదిలక్ష్మి అక్క గారు కూడా నాకు కామెంట్కి జవాబు ఇచ్చారనమాట. అయితే దానికి వాటర్ తక్కువ వేయమని చెప్పారు. నేను అప్పటి నుంచి వాటర్ తక్కువ వేస్తున్నానండి. మరి దీనికి వచ్చిన ఇబ్బంది ఏంటో కూడా చూద్దాం. మరి అంటే మన ప్రయత్నాలు అయితే మనం చెయ్యాలి కదా దేనికైనా కానీ. ఇప్పుడు వేసింది అలానే వదిలేయకూడదు. అందుకని నేనైతే అలా చేస్తాను, కాసంత వరకు దాన్ని ఏదో ఒక ప్రయత్నం చేస్తూ ఉంటాను. అందుకనేసి మనం చేసిన ప్రతిఫలంగా ఎంతో కొంత మనకి కాస్తాయండి. కాయకు మానవు నేను వేసినవి అయితే చెప్తున్నాను. అయితే ఇప్పుడు మరి దీనికి కూడా మనం కాస్త మట్టి తీసేసి, చక్కగా మట్టి తీసేసి, పాత మట్టి కదా, ఇదిగోండి కాయలు చూసారా చాలా బాగా వస్తున్నాయి, రాలిపోతున్నాయి అన్నమాట. ఈ మట్టి తీసేసి మరలా మనం కొత్త మట్టి వేసుకుందాం అనమాట. అంటే కాస్త ఇదిలా తిరగేసి ఈ రెండు కూడా అప్పుడు మనం మట్టి కలయిక కలుపుకునే మట్టి ఉంటుంది కదా, అన్నీ వేసి కలుపుతాం కదా మనం, అదైతే ఇలాగా కలుపుకుందామండి, వేసుకుందామండి. చూసారా గుత్తులు ఇలా గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయి చక్కగా. నాకు ఇలా చూస్తుంటే భలే హ్యాపీ అనిపిస్తుంది. అయితే ఇంతకు ముందు చాలా బాగా కాసిందండి, మరి ఇప్పుడే ఎందుకు ఇలాగా ఉంది ఇది, చూద్దాం మరి అసలు దీని సంగతి కూడా చూడాలి కదా. ఇదిగోండి ఇక్కడైతే కర్బూజా ఇది వేస్తాను కదంటే కిచెన్ వేస్ట్ వేసిన దాంట్లో కర్బూజా మొక్కలు అనమాట. ఇప్పుడు ఈ రెండాటిని మనం తిరగేసి మట్టి సగం మట్టి తీసేద్దామండి, ఓకేనా. ఈరోజు వీడియో అయితే మరి ఇదేనండి. ఇలా మీకు కూడా ఏదైనా మొక్క ఇలా కాస్త డల్గా ఉండి కాయ సైజు చిన్నగా అయిపోతున్నా వాటికి మనం చెయ్యాలి, ఏదో ఒకటి చెయ్యాలి, చేస్తేనే మనకి కాస్తాయి అన్నమాట. నేనైతే మరి ఇలానే చేస్తాను. ఇది మీకు వీడియో రూపంలో నేను చూపిస్తున్నాను, ఓకేనండి. ఇదిగోనండి దీని సహాయంతో మనం కాస్త మట్టిని తిరగేసి తర్వాత వీలైనంత మట్టుకి మట్టి తీసేస్తానండి. తీసేసి ఇప్పుడు వర్షం పడ్డది కాబట్టి కాస్త ఇలా ముద్దలాగా అయ్యింది, లేకపోతే చాలా పొడిగానే ఉంటాయి. వీటికి వాటర్ తక్కువ వేస్తాను నేను. ఇదిగోండి అయితే స్వీట్ లెమన్కి మనం స్టార్ ఫ్రూట్కి కూడా వాటర్ తక్కువ వేయాలని అన్నారు, మరి నేనైతే అప్పటి నుంచి తక్కువ వేస్తున్నాను. ఇది వర్షం వల్ల ఇలా ముద్దగా అయ్యిందనమాట. ఇదిగోండి ఇలా వేసాను కదా, ఇలా తిరిగేసాం కదా, ఈ మట్టి కూడా తీసేయాలి. ఇదిగోండి దీనికి కూడా ఒక లేయర్ తీసేస్తే సరిపోతుంది.
ఇవి కూడా నేను ఎప్పుడు తిరగేస్తూనే ఉంటానండి. వానపాములు చూసారా భలే ఉన్నాయి. అందుకే ఒక లేయర్ ఇలా తీసేసి తర్వాత మనము ఇక్కడ చూడండి కింద కూడా కాసేసినాయి భలేగా. ఇవ్వండి ఇక్కడ ఇలాగా వీలైనంత మట్టుకి అటు సైడ్ వెళ్ళండి, ఎందుకంటే మొదలన కాయలు ఉన్నాయి అక్కడ. ఇదిగోండి ఇలాగా వీలైనంత మట్టుకి. ఇవ్వండి ఈ వానపాములు అయితే చాలా ఉన్నాయండి. ఇవ్వండి, ఓకేనా. ఇంకొక తాపి తీసుకొచ్చి మట్టి తీసేద్దాము. ఇదిగోండి దీని సహాయంతో ఈ మట్టి అంతా తీసేస్తున్నాం. మనం ఎప్పటికప్పుడు ఇలాంటి పనులు చేసుకుంటూ ఉండాలంటే మనకి తెలుస్తుంది కదా ఏది లాస్గా ఉంది, ఏది మనకి సరిగా కాయట్లేదు అని గమనించుకుంటూ ఉంటాం. కాబట్టి టెర్రస్ గార్డెన్ చేసే వాళ్ళు చూసుకోవాలి. నేనైతే చూస్తానండి ఇలాగా ఇది ఇంతలా ఎందుకు అయింది ఏంటి అనేసి నేను ఎవరినైనా తెలిసిన వారిని కూడా, అంటే మనకంట మరి ఉంటారు కదా ఎక్స్పర్ట్లు ఉంటారు కదా టెర్రస్ గార్డెన్ చేసేవాళ్ళు, నాకు ఏ డౌట్ వచ్చినా కానీ ఆదిలక్ష్మి టెర్రస్ గార్డెన్ అక్కనైతే నేను కామెంట్ పెడతానండి. ఆమె ఛానల్ ఎప్పుడు చూస్తాను. ఆమె చాలా వెంటనే రెస్పాన్స్ అవుతారు అన్నమాట, జవాబు వెంటనే ఇస్తారు. నాకు అదొకటి చాలా బాగా నచ్చుద్ది. నాకు ఏ డౌట్ వచ్చినా అలాగే ఛానల్ తరపున కూడా ఏదన్నా ఒక డౌట్ వచ్చినా కానీ నేను అడుగుతాను, అక్కని అడుగుతాను. ఆమె చాలా బాగా చెప్తారు, తెలిసినంత మట్టుకు ఆమెకు తెలిసింది చాలా చక్కగా వివరిస్తారు. నాకు అది చాలా బాగా నచ్చుతుందండి. మొన్న మన ఛానల్ మానిటైజేషన్ విషయంలో కూడా నేను ఆ అక్కనే సలహాలు తీసుకున్నాను, చెప్పారు నాకు చాలా బాగా. ఎందుకంటే ఒక గమ్మెల వరకు తీసేసాను. అయితే ఇది నేను ఆ రోజు నాటడమే పైన నాటాను అనుకుంటానండి, అందుకే పైకే ఉన్నాయి చూసారా. సర్లే ఇది ఇలా ఉంచేద్దాం. ఇంకా దీన్ని కూడా ఒకసారి రీపోర్ట్ చేయాలండి మరలాను. ఇదే మనకి కంటైనర్లోకి వేరే కొత్త మట్టి వేసుకుని, కంటైనర్ సైజ్ అయితే సరిపోతుంది, మట్టి మార్చుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. ఇదిగోండి దీనికి కూడా ఇలా తీసేస్తాను, తీసేసి చూపిస్తాను మీకు. ఇదిగోనండి ఇంతలాగా అయితే ఖాళీ చేసాను చూసారా. ఇది కాస్త ఖాళీగానే ఉండాలండి మొక్క, మరీ నేను పైకంట వేసేసాను అప్పుడు నాటేటప్పుడే నేను చాలా పైకి వేసేసాను. అందుకు ఇప్పుడు కాస్త మనం విరిగించుకుంటే మనకి మంచిది అనిపిస్తుంది నాకు. దీనికి కూడా ఇంత లోతు అయితే తీసాను, అదిగోండి అంత పాత మట్టి తీసాను అనమాట. ఇప్పుడు దీనికి ఏం వేస్తాను ఎలా వేస్తాను అనేది మీకు చూపించేస్తాను.
ఇదిగోండి, ఇదైతే అన్నీ కలిపిన మట్టి అనమాట. అంటే నేను ఎప్పుడు కలుపుకుంటాను కదా పశువుల ఎరువు, అలాగే వేపపిండి, ఎప్సమ్ సాల్ట్, కాస్త చెక్క, అన్ని రకాల చెక్క పౌడర్ కలిపానండి ఈసారి. మళ్ళీ కాస్త సీవిడ్స్ కూడా వేసాను. ఇది మట్టి కలయిక ఇలా దాచిపెట్టుకున్నాను. నేను నిన్నటి వీడియోలో వంగనారు నాటడానికి కలుపుకున్నాను కదండి, అది మిగిలిన మట్టి అనమాట ఇది. అలా జాగ్రత్త పరుచుకున్నాను. అయితే ఇప్పుడు ఇది వేసే కన్నా ముందు దీన్ని అడుగున మనము నేను ఏం వేస్తానో చూపిస్తాను. ఇదిగోండి, ఇది బోన్ మిల్ కదా, అయితే ఇలా వేస్తున్నానండి. కనపడుతుందా మీకు? ఇలా వేసి అప్పుడు ఈ ఎరువు మనం మట్టి అయితే వేసుకుందాం. మట్టి అంటే అన్ని రకాలు కలిపిన మనం బలమైన మట్టి. ఇదిగోండి, ఇలా వేస్తున్నాను అంతే. అయితే ఇప్పుడు వీటికి కాయ సైజు పెరుగుతుంది, కాస్త బలం కూడా అందుకుంటుంది కదా. అలా వేసి ఇదిగోండి, ఇదైతే ఇలా వేసేస్తున్నాను. ఇలా మనం పెద్ద పెద్ద కంటైనర్లో ఉన్న మొక్కల్ని ఖచ్చితంగా ఇలానే చేసుకోవాలి. చక్కగా కాస్త మట్టి తీసేసుకోవటం, మళ్ళీ కాస్త బలమైన మట్టి అందించటం. ఇంతకన్నా టెర్రస్ గార్డెన్లో మరి చేసేది ఏమి ఉండదండి. ఇలా పెద్ద పెద్ద వాటికైతే ఇదే పరిష్కారం అని నేను అనుకుంటున్నాను. మరి నాకు తెలిసినవి అయితే నేను చేసి చూపిస్తున్నాను, నాకు ఉపయోగపడుతుంది, అలాగే మీలో ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా అనేసి. ఇదిగోండి అంతే, ఇంకా ఖాళీ ఉంచేస్తాను ఇలాగా. మనం తర్వాత ఎరువులు ఇచ్చుకోవడానికి, కిచెన్ వేస్ట్ ఇచ్చుకోవడానికి కూడా పనిచేస్తుంది కదా. మరి మొక్క పైకంట వేసేసుకోకూడదు మట్టి, నాకు ఇప్పుడు అర్థమైంది. ఇదిగోండి, దీనికి కూడా మనం స్టార్ ఫ్రూట్ కూడా నేను ఇచ్చేస్తున్నాను. మనం ఒక గమ్మెల మట్టి అయితే తీసాం కదా, రెండాటికి కలిపి. ఇదిగోండి అంతే. అటు సైడ్ మరి కాయలు ఉన్నాయి మొదటనే, అందుకనేసి నేను ఇటు సైడే ఎక్కువ వేస్తున్నాను. మళ్ళీ కిచెన్ వేస్ట్ అవి కప్పెట్టడానికి ప్లేస్ ఉంటే సరిపోద్దని నా ఉద్దేశం. ఇదిగోండి, వాటర్ కూడా ఇంకా అలా ఉంటుంది, స్లోగా అందుకుంటుంది అనమాట. ఓకేనా? ఇంకా ఎంత మట్టి అయితే మిగిలింది మనకి. ఇప్పుడు కాస్త ఇవి ఊపిరాడేటట్టు ఉంటాయని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే చాలా ఫుల్ అయిపోయినాయండి. ఇక్కడ చూసారా వాక్యాల చెట్టు ఇది ఎలా ఉందో, అది కరెక్ట్ అనమాట. అంత ఖాళీ గ్యాప్ ఉండాలి ఎక్కువ. ఓకేనండి, మరి వీటికి కాస్త ఇబ్బందిగా ఉన్నదని నాకు అనిపించింది. నేనైతే వీటిని ఎలాగైతే చేసుకున్నాను. మరి ఇది మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయితే ఇప్పుడు కర్రీకి అయితే మనకి ఏదో ఒకటి కావాలి కదండి. ప్రజెంట్ మనకి బీరకాయలు అయితే చాలా బాగా వస్తున్నాయి కదా, మీకు చూపిస్తాను నేను. చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి. మరలా చినుకులు పడ్డాయి కదండి, అందుకనేసి మనకి హార్వెస్ట్కి అయితే ఇదిగోండి ఇది ఒకటి రెడీగా ఉంది. ఇక్కడ చూసారా, ఇది తొండ ఏదో తినేస్తుందండి అలాగా. ఇదిగోండి ఇది కూడా రెడీ అయిపోయింది సూపర్గా, రెండు. అలానే ఇదిగోండి అక్కడ ఒకటి ఉన్నది, అది మూడు. అటు సైడ్ ఒకటి ఉన్నది, మీకు నేను హార్వెస్ట్ చేసేటప్పుడు చూపిస్తాను. అయితే ఇక్కడ చూసారా ఎంత బీరకాయ వచ్చిన తర్వాత ఇది ముగ్గిపోయింది అనమాట. అలా జరుగుతూ ఉంటాయి, అవి ఇంక మనం సహజమేనండి. వాటిలన్నిటిని తట్టుకుని మనం ముందుకైతే వెళ్ళిపోవాలి. ఇక్కడైతే పిండి వచ్చింది కొత్తగా. ఈ పాదులు అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఇక్కడ సైడ్ నుంచి వస్తున్న ఈ తీగలను అయితే కట్ చేసేయాలండి. మనం టెర్రస్ గార్డెన్లో పెంచుతున్నాం కాబట్టి పైకి వెళ్ళిన తర్వాతే పాకనివ్వాలి. నేనైతే అలానే చేస్తాను, ఇలానే మీకు చూపిస్తున్నాను అన్నమాట. ఓకేనా? మరలా అటు సైడ్ బెండకాయలన్నా చూపిస్తాను రండి. అయితే వంగనారు నాటాం కదండి, నైట్ వర్షం పడ్డది అన్నాను కదా. ఇదిగోండి ఇది చూసారా, చక్కగా భలే ఉన్నాయి కదా. ఇప్పుడు కూడా చాలా మబ్బుగా ఉంది. ఇలాంటి మబ్బు టైంలోనే మనం ఇలాంటి పనులు అయితే చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇక్కడ కూడా ఒక బీరకాయ ఉంది. అలాగా మనం ఒక్కొక్కసారి మర్చిపోతున్నానండి నేను, చాలా ఉంటున్నాయి అన్నమాట, కనపడట్లేదు. ఇదిగోండి మనకి బెండకాయలు అయితే భలే వస్తున్నాయండి. అయితే బెండ మొక్కలు కూడా ఈ లాస్ట్ ఆకులు కూడా కట్ చేయాలండి, అది కూడా ఒక పని మనకి. ఎంత లేతగా ఉన్నాయో, ఎంత పొడవున్నా కానీ. ఇగో చూడండి ఇలా విరిచాను కదా, చాలా బాగున్నాయి. ముదిరిపోతాయి ముదిరిపోతాయి అంటారు మా వారు, కాదు ఇవి పొడవే వస్తున్నాయి అని నేను చెప్తున్నాను. ఇదిగోండి కత్తిరి తీసుకొచ్చి కట్ చేస్తాను, నేను నాకు వీలుగా లేదు కదా. ఇక్కడ ఒకటి ఫోన్ పట్టుకుని అదిగోండి కదా, భలే వస్తున్నాయి బెండకాయలు అయితేనే. ఇంకా చూసారా ఇక్కడ ఇక్కడ పిందులు అయితే ఉన్నాయి. ఇవన్నీ కట్ చేస్తానండి. అలాగనే బీరకాయలు మనకి వంకాయలు అయితే ఇప్పుడు ఈ రోజు హార్వెస్ట్ చేయనండి. మనకి బెండకాయలు చేసేసి మీకు లాస్ట్లో చూపిస్తాను, ఓకేనా? ఓకేనండి, హార్వెస్ట్ అయితే చేసేసాను చూడండి. మరి ఎంత మంచిగా వస్తున్నాయి బీరకాయలు. మనం పెట్టుకున్నాయి చిన్న చిన్న కంటైనర్లో, మరి టెర్రస్ పైన మనం ఇచ్చే కిచెన్ వేస్ట్, అలానే మరి మనం ఇస్తున్న లిక్విడ్ వల్ల మనం ఎంత మంచి ఆర్గానిక్గా కాయగూరలు పండించుకుంటున్నామో చూస్తున్నారు కదా. నేను చేసే ప్రతి వీడియోలోనూ సాధ్యమైనంత వరకు హార్వెస్ట్ ఉంటుందండి. నాకు డైలీ మరి సరిపడా కాయగూరలు అయితే ఉంటాయన్నమాట. నేను ఇలా బెండకాయలు, వంకాయలు, బీరకాయలు, అలానే పాలకూర, ఈ చుక్కకూర, ఈ తోటకూర ఇంకా వారం పొడుగు ఇవి వచ్చేస్తే మధ్య మధ్యలో మనం చికెను అవి తీసుకుంటాం కాబట్టి ఇలా సరిపోతాయండి. నాకైతే నిజంగాను నాకైతే చాలా హ్యాపీ. నేను ఇంట్లోనే ఉంటూ మరి ఇంత చిన్న టెర్రస్ పైన కూడా మనం చిన్న చిన్న కంటైనర్లో కూడా చక్కగా మరి హ్యాపీగా కాయగూరలు పండించుకోవచ్చండి. వర్షం వస్తే చూసారా రెయిన్ లిల్లీస్ అయితే భలే వస్తాయి ఇలాగా. మరి ఇదేనండి ఈ రోజు వీడియో అయితేని. మరి మీరు కూడా ఇలాంటి వాతావరణం మరి ఇలా మబ్బుగా వర్షాలు చినుకులు పడుతున్నప్పుడు ఏదైనా నారులు వేసుకోండి. వంగనారు, బెండనారు, ఇలాగా మిరపనారు, టమాటా వేసుకుంటే చక్కగా మొలుస్తాయి. అలాగే మొలకలు పెట్టుకున్న చక్కగా వస్తాయి. కానీ మొలకలు పెట్టుకుని వర్షంలో మాత్రం ఉండవద్దండి, అవి కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది అనమాట. ఓకేనా? మరి ఈ రోజు నేను స్టార్ ఫ్రూట్ అలాగే స్వీట్ లెమన్కి కాస్త చేశాను కదా, వాటికి మరి సరిగ్గా రావట్లేదు అనేసి నేను ఎలా అయితే చేశానో మీకు చూపించాను. మీరు కూడా నచ్చితే అలా చేసుకోండి. తప్పనిసరిగా మనకి సాధ్యమైనంత వరకు మనం చేసుకోవాలి. మనకి అవుతుందండి, మనం చేసింది ఏదైనా కానీ ప్రతిఫలం వస్తుంది. నాకైతే నేను అలానే అనుకుంటాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరి అలానే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను. ఓకేనండి, మరొక మంచి వీడియోతో మరలా మీకు అందరికీ ఉపయోగపడే వీడియోతో మరలా కలుసుకుందాము. బీరకాయలు చూసారా, ఇంకా ఒక కర్రీకి అయితే వస్తాయి మనకి. ఇవ్వండి తీపులు వేలాడుతున్నాయి కదా అక్కడక్కడ. ఇదిగోండి ఇది అయిపోయిందేమో అనుకుంటున్నాను నేనైతే. మరి అదిగోండి అక్కడ అలా ఉంటాయండి మనకి చక్కగాను. నాకైతే చాలా హ్యాపీగా ఉంటుంది పైకి వస్తే. అంత మంచిగా మనం కనీసం పచ్చిమిర్చి కూడా బయట తీసుకోకుండా పండించుకుంటున్నాం అంటే గ్రేటే కదా. మరి ఓకేనండి, మరి మీ అందరికీ కూడా చాలా చాలా thank you. మరి నా వీడియో చూస్తున్న వారికి, నాకు సపోర్ట్ చేస్తున్న వారికి మరొక మంచి వీడియోలో మరలా కలుసుకుందాము. బాయ్ అండి.